Hi, this is Priya. Welcome to R360 News. కర్నూలు జిల్లాలో మాజీ సర్పంచ్ టిడిపి నాయకుడు దారుణ హత్యకు గురయ్యాడు. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలోని హోసూరులో మాజీ సర్పంచ్ టిడిపి నాయకులు సర్పంచ్ దారుణ హత్యకు గురైనాడు. బుధవారం ఉదయం బహిర్భూమికి వెళ్లిన వ్యక్తిపై కొంతమంది ప్రత్యర్థులు కళ్లల్లో కారం కొట్టి వేట కొడవళ్లతో దారుణంగా నరికి చంపారు. పత్తికొండ పోలీసుల సంఘటనా స్థలానికి చేరుకుని హత్య జరిగిన స్థలాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. విషయం తెలుసుకున్న పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు అక్కడకు చేరుకుని బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చారు. పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుంది అని అభయమిచ్చారు.
కారం కారం.
ఫోటో తీస్తాం.
Video video.
వస్తున్నాడంటే మా వాళ్ళు లేకుండా ఫుట్బాల్.
5:30 గంటల ప్రాంతంలో పత్తికొండ మండలం హోసూరు గ్రామంలో వాకాటి శ్రీనివాసులు అనే అతను బహిర్భూమికి వచ్చినప్పుడు ఈ ఊరు బయట ఉన్న కల్లందొడ్లో అతను బహిర్భూమికి కూర్చుంటుండగా ఎవరో గుర్తులేని వ్యక్తులు వెనక మెడ తల వెనభాగం ఏదో పదునైన ఆయుధంతో కొట్టి అతన్ని చంపడం జరిగింది. దీని మీద ఇంకా ఊరిలో విచారిస్తే కూడా ఎలాంటి రాజకీయ కక్షలు కానీ ఎలాంటి అనుమానమైన పరిస్థితులు కనబడలేదు. ఇది రీజన్ ఏందనే విషయంగా దర్యాప్తు చేస్తున్నాము. తొందరలో దాన్ని మోటివ్ కూడా కంటాము. డాగ్ స్క్వాడ్స్ అవి పిలిపిస్తున్నాము. తొందరలో దీని వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరు గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేసి కేసు ఫైనలైజ్ చేస్తాం.
Sir, basic information.
నా విలేజ్లో కూడా మంచి వ్యక్తి, ఎవరితో ఎలాంటి కక్షలు లేవు, కార్పణ్యాలు లేవు. మన కూడా ఎలక్షన్లు గ్రామాలు ప్రశాంతంగా జరిగినాయి. మన విద్యాగడ్డ ఎలక్షన్లు కూడా అయినాయి. ఎవరితో కానీ గలాట్లు పోయే వ్యక్తి కాదు, మంచి సౌమ్యుడు. ఎక్కడ కానీ అలాంటి పరిస్థితులు అయితే కనపడలేదు. మళ్ళీ దీని వెనకాల ఉన్న కారణం ఏదో కనుక్కునే ప్రయత్నంలో ఉన్నాం.
రాజకీయ పరంగా ఎటువంటి ఏమైనా ఉన్నాయంటారు సార్?
అవి కూడా వాళ్ళు కూడా ఎవరు కూడా దాన్ని అనుమానం కూడా వ్యక్తం చేయడం లేదు. రాజకీయపరమైన కక్షలు కూడా అందరూ ఊరంతా కలిసిమెలిసి మీరంతా చూస్తున్నారు, అన్ని పార్టీలలో వచ్చి ఈడ చూసిపోతున్నారు. కాబట్టి ఆల్రెడీ ఫోర్స్ని కూడా డిప్లాయ్ చేయడం అన్ని యాంగిల్లో కూడా వెరిఫై చేస్తున్నాము. తొందరలో దాన్ని డిటెక్ట్ చేస్తాం.
మీ పేరు సార్?
శ్రీనివాసరెడ్డి, పత్తికొండ డిఎస్.